Hi friends, welcome to my channel. ఈరోజు ఆంధ్ర రాయలసీమ స్టైల్లో ఉగ్గాని తెలుసుకున్నాం. ఉగ్గానికి మనం చే కావాల్సినవి కొన్ని బొరుగులు చూస్ చేసుకున్నాం. తర్వాత ఒక ఆనియన్, రెండు మిర్చి, ఒక టమాటా, వాటిని అన్నిటినీ సన్నగా కట్ చేస్తాం. ఫస్ట్ ఆనియన్ కట్ చేద్దాం. ఆనియన్ ఎందుకు కట్ చేస్తారో తెలుసా? ఆనియన్ కట్ చేస్తే ఆ తర్వాత టమాటా మిర్చిని కట్ చేయడానికి చాక్ అనేది చాలా షార్ప్గా ఉంటుందని ఒక రీజన్ ఉంటుంది. అందుకే ఏ కర్రీ చేసినా ఫస్ట్ ఆనియన్స్ కట్ చేస్తారు, తర్వాత టమాటా, లాస్ట్ వన్ మిర్చి, మిర్చి కర్రీ మిర్చి. నెక్స్ట్ ఆ బొరుగులలో కొన్ని వాటర్ వేసి మొత్తం ముద్దగా కాకుండా పై పైన స్మూత్గా అట్లా బొరుగుల్ని మొత్తం కలిపేయాలన్నమాట. ఇవి నంద్యాల బొరుగులు కాదు, మామూలు బొరుగులేనమాట. ఇవి మొత్తం ఇట్లా చేత్తో మెదిపినట్టు అనేసి అదంతా తీసి కొంచెం వాటర్ అన్నీ కొంచెం పోయే విధంగా ఊరికి అట్లా బిగ్ గట్టిగా అన అనకుండా మెత్తగా అనేసి ఒక ప్లేట్లోకి ఆ బొరుగులన్నీ తీసుకోవాలన్నమాట. చాలాసేపు కూడా ఉంచకూడదు ఆ బొరుగులు. ఉంచడం వల్ల ఏమైతే మెత్తగా అన్నం ఏదైనా మెత్తగా అయిపోతుంది కదా, అట్లా అయిపోతుంది. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అంతే చాలు. అట్లా ఉంచేసి మొత్తం క్లీన్ చేసి పెట్టాలి. చూడండి, అట్లా తీసుకున్నాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు ఆవాలు జీలకర్ర యాడ్ చేస్తాం. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత తర్వాత మనము ఏం వేస్తామో చూడండి. దీనిలో చాలా వరకు ఎండబెట్టిన కరివేపాకు వేస్తే టేస్ట్ బాగా ఉంటుంది. అది పచ్చిది కడిగేసి ఎండబెట్టిన కరివేపాకు అనమాట, మీకు అట్లా ఉంది. అది ఆ టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే తినేటప్పుడు క్రిస్పీగా అనిపిస్తుంది కాబట్టి నేను ఈ దీంతో ఇదే యూజ్ చేస్తాను. ఎండు కరివేపాకు అయిపోయిన తర్వాత మిర్చి, మనం కట్ చేసుకున్న మిర్చి వేసి కొంచెం దోరగా పచ్చి వాసన పోయేంత వరకు ఆ పచ్చిమిర్చిని అంతా వేయించేయాలన్నమాట. వేయించిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్, ఆనియన్స్ పీసెస్కు అతుక్కునేట్టుంటే కాబట్టి చేత్తో అట్లా మెదిపినట్టు వేసినామనుకో తొందరగా వేగడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలాగే కొంచెం ఆనియన్ మిర్చిని దోరగా ఫ్రై చేయాలి. తర్వాత మనం కట్ చేసినటువంటి టమాటా ముక్కలను వేసేసి దాన్ని కూడా అలా మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టి చేయాలన్నమాట ఈ ఉగ్గాని రెసిపీని. టమాటా, ఆనియన్, మిర్చి ఇవన్నీ కొంచెం దోరగా వేగేంత వరకు గరిటెతో తిప్పుతూ వేయించాలి. అట్లా వేయించాలి, మాడకుండా మాడకుండా లో ఫ్లేమ్లోనే పెట్టి వే దోరగా వేయించాలి. తర్వాత కావాల్సినంత చిటికెడు పసుపును తీసుకొని ఆ వే తిరువాతలోనే వేసి అంతా ఆ పసుపుకు అంతా పట్టే విధంగా ఆనియన్స్, మిర్చి, టమాటా ఇవన్నీ మొత్తం కలపాలన్నమాట. కొద్దిసేపు అట్లా ఉంచడం పసుపు ఎందుకు నేసిన అంటే ఆ పసుపులో పచ్చివాసన అనేది పోతుంది. తర్వాత మొత్తం ఆ గరిటెతో మొత్తం కలిపేసినాం అనుకో స్మెల్ అనేది, పచ్చి స్మెల్ అనేది ఉండదు. తర్వాత మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకో. లాస్ట్లో అయినా మనకు రుచి టేస్ట్ చూసుకొని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్లోనే యాడ్ చేసినాను అనమాట. కొంచెం ఇక్కడ యాడ్ చేస్తే తిరుపతికి కూడా టేస్ట్ అనేది ఉప్పుదనం అని పట్టుకుని తర్వాత మనం తీసి పెట్టుకున్నాం కదా ప్లేట్లోకి తడిపిన బొరుగులు, ఆ బొరుగులను మొత్తం ఆ తిరుబాతలో వేసేసి మొత్తం గరిటెతో మెల్లిగా కలపాలన్నమాట. చెక్క గరిటెని చూస్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే స్టీల్వి కానీ వేరేటి ఏవైనా చూస్ చేసుకున్నప్పుడు ఆ బొరుగులు అనేది క్రాక్ లాగా అయిపోయి ముద్ద అయిపోయే ఛాన్సెస్ ఉంది. చెక్కదైతే స్మూత్గా మూవ్ అవుతుంది అనమాట బొరుగు. ఇలా మొత్తం అటు ఇటు మొత్తం కదిపేసి ఆ పసుపు ఆయిల్ అదంతా మనం వేసిన బొరుగులు తడి బొరుగులకు పట్టుకునే విధంగా మొత్తం అలా కదుపుతూ ఉండాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ కదిపేయాలి. కదిపేస్తే ఇక్కడ మనకు ఒకవేళ కావాలనుకుంటే టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి కావాలనుకుంటే మన ఇంట్లో ఉంటే కొత్తిమీర యాడ్ చేయొచ్చు, పైన పల్లీలు యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసినా టేస్ట్ బాగానే ఉంటుంది. యాడ్ చేసుకోవచ్చు. క్విక్గా చేసుకునే రెసిపీ అనమాట. మనకి దీంతో ఇది ఒక పౌడర్, పప్పులు వేసిన పౌడర్ అనమాట. ఈ పౌడర్ మీకు నెక్స్ట్ ఏదైనా నెక్స్ట్ కుకింగ్ బ్లాగ్ చేసినప్పుడు చెప్తాను. ఈ పౌడర్ రాయలసీమలో ఎక్కువగా యూస్ చేస్తారనమాట. మనం ఒక్కరం ఉన్నప్పుడు ఏదైనా త్వరగా టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ ఉగ్గాని రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఆంధ్రాలో Rayalaseema style special uggani recipe ఈరోజు మనం చేసినాం. తర్వాత వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. వేడి వేడి చూడండి ఎంత వేడి వేడి పోయి ఇలా వేడి వేడిగా టేస్ట్ చేస్తే ఉగ్గాని రెసిపీ ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా. ఒక్కసారి మీరందరూ కూడా ట్రై చేయండి. చూడండి, దీంతో కావాలంటే పైన మనం వేయించిన పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఆంధ్ర కర్ణాటక రెసిపీస్ కావాలనుకున్నప్పుడు మీరు Sireeshasanvika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.